అందరికీ నమస్కారం అండి. చాలామంది ఈ రోజుల్లో వాస్తు ప్రకారము ఇంటిని నిర్మించుకుంటూ ఉన్నారు. వాస్తు ప్రకారము ఇంటిని నిర్మించుకున్నట్లయితే ఆ ఇంట్లో ఎలాంటి వాస్తు దోషాలు ఉండవు. అలాగే మనము ఇంట్లో గనక కొన్ని వస్తువులు ఖాళీగా ఉన్నట్లయితే అనేక సమస్యలు ఏర్పడతాయి. ఇంట్లో ఏ వస్తువులు ఖాళీగా ఉండకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వాస్తుశాస్త్రం ప్రకారము ఎప్పుడూ కొన్ని నియమాలను పాటిస్తూ ఉండాలి. అలా గనక పాటిస్తే కుటుంబము చాలా సంతోషంగా ఆరోగ్యంగా ఉండటం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ పర్సును ఉపయోగిస్తూ ఉంటారు. పర్సు ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు. పర్సులో ఎప్పుడూ కొంత డబ్బైనా పెడుతూ ఉండాలి. పర్సు పూర్తిగా ఖాళీగా ఉంటే లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి ఉంటుంది. అలా గనక పర్సు ఖాళీగా ఉంచినట్లయితే ఆర్థిక సమస్యలు మొదలవుతాయి. పూజాగదిలో ఉంచిన కలశాన్ని నీరు లేకుండా ఖాళీగా ఉంచకూడదు. ఖాళీగా కలశాన్ని ఉంచినట్లయితే అది అశుభంగా పరిగణింపబడుతుంది. కలశంలో ఎప్పుడూ కొంత నీటిని నింపి తులసాకులను ఉంచాలి. వాస్తుశాస్త్రం ప్రకారము బాత్రూంలో ఖాళీ బకెట్లు ఎప్పుడూ ఉంచకూడదు. బకెట్లో నీరు నింపని ఇళ్లలో ప్రతికూల శక్తి చాలా త్వరగా ప్రవేశిస్తుంది. బాత్రూంలో ఎప్పుడూ నలుపు లేదా విరిగిపోయిన బకెట్లను, మగ్గులను ఉపయోగించకూడదు. ఇలా చేయటం వల్ల ఆర్థిక సమస్యలతో పాటు వాస్తు దోషాలు కూడా ఏర్పడతాయి. వంటగదిలో మనం బియ్యం పెట్టుకునే డబ్బా ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు. అలా గనక ఉన్నట్లయితే అన్నపూర్ణాదేవి యొక్క అనుగ్రహము వలన మనము వంటగదిలో పెట్టుకునే బియ్యపు డబ్బా ఎప్పుడూ నిండుగా ఉంటుంది. అందువలన బియ్యపు డబ్బా ఎప్పుడూ కూడా ఖాళీగా ఉండకూడదు. వాస్తు ప్రకారము ఇంట్లో పనిచేయని గడియారాలు ఉండకూడదు. సమయాన్ని సూచించే గడియారము పనిచేయకపోతే ఆ ఇంట్లో వారికి అశుభము. అలాగే ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ వస్తుంది. ఇంట్లో వారు తలపెట్టే ప్రతి పని కూడా మధ్యలోనే ఆగిపోతుంది. పగిలిపోయిన వస్తువులు, విరిగిపోయిన వస్తువులు ఇంట్లో ఉన్నట్లయితే వాస్తు దోషాలు ఏర్పడతాయి. అలాగే ఇంట్లో అనేక అశుభ ఫలితాలు కూడా కలుగుతాయి. ఆర్థిక నష్టాలు, ఆరోగ్య సమస్యలు వెంటాడతాయి. అంతేకాకుండా కుటుంబ సభ్యులకు అశాంతి, ఆందోళన కలుగుతాయి. పగిలిపోయిన గాజులు ఇంట్లో ఉండటం అస్సలు మంచిది కాదు. ఇలాంటి వస్తువులన్నీ ఇంట్లో ఉన్నట్లయితే జీవితంలో ప్రతికూల ప్రభావం కలుగుతాయి. అందువలన ఎన్నో కష్టాల బారిన పడే అవకాశం ఉంటుంది. అందువలన పగిలిపోయిన గాజు వస్తువులు ఇంట్లో ఉంటే వెంటనే వాటిని తొలగించేయాలి. వాస్తు ప్రకారము వంటగది ఎప్పుడూ ఆగ్నేయ భాగంలో ఉంటుంది. వంటగదిలో తప్పనిసరిగా 4 పదార్థాలు ఎప్పుడూ నిండుగా ఉండాలి. ఉప్పు, పసుపు, బియ్యము, గోధుమ పిండి ఈ 4 వస్తువులు ఎప్పుడూ ఖచ్చితంగా వంటగదిలో ఉండాలి. అయిపోయిన వెంటనే వాటిని తెచ్చి నింపుకుంటూ ఉండాలి. పూజాగది ఎప్పుడూ దక్షిణం లేదా నైరుతి దిశలో ఉండకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. పూజాగృహంలో విరిగిపోయిన బియ్యంతో చేసిన అక్షింతలను ఎప్పుడూ ఉంచకూడదు. ఇంటి ప్రధాన ద్వారానికి ఎరుపు రంగు స్వస్తిక్ గుర్తు వేయటం వల్ల ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు తొలగిపోతాయి. ఇంటి ప్రధాన ద్వారాన్ని ఎప్పుడూ పూలదండతో, మామిడాకులతో అలంకరించడం చాలా మంచిది. ప్రధాన ద్వారాన్ని పూలదండతో అలంకరిస్తే ఇంట్లో చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇలా చేయటం వల్ల ఇంట్లోకి ఐశ్వర్యము వచ్చి ఆ ఇంట్లో ఆ కుటుంబం ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉంటుంది. అయితే ఎండిపోయిన పూలదండను వెంటనే తొలగించాలి. పూజాగదిలో విగ్రహాలు ఒకదానికొకటి ఎదురుగా ఉండకూడదు. దేవుని గదిలో ఫోటోలను గోడలకు పెట్టకూడదు. వంటగదిలో చీపుర్లు పెట్టడము, చెత్త డబ్బాలు పెట్టడం మంచిది కాదు. అనారోగ్య సమస్యలను దూరం చేసే మందులను వంటగదిలో పెట్టడం వల్ల ఇంటి సభ్యుల ఆరోగ్యం దెబ్బతింటుంది. అందువలన వంటగదిలో ఎప్పుడూ మందులు పెట్టకూడదు. వంటగదిలో ఎప్పుడూ దేవుని గది ఉండకూడదు. పూజా మందిరాన్ని ఏర్పాటు చేసుకుంటే మంచి ఫలితాలు రావు. అలాగే పడక గదిలో అడవి జంతువుల ఫోటోలను ఉంచకూడదు. దీని వలన ఇంట్లో గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. పగిలిపోయిన అద్దాలు బాత్రూంలో గనక ఉన్నట్లయితే అవి ఇంట్లో ప్రతికూల ప్రభావాన్ని కలిగిస్తాయి. పిల్లో కవర్లు, బెడ్షీట్ల కవర్లను క్రమం తప్పకుండా శుభ్రం చేయాలి. అది ఆరోగ్యానికి మంచిది. చెడు శక్తుల ప్రవేశాన్ని కూడా నిరోధిస్తుంది. టీవీ, ల్యాప్టాప్ మొదలైన వాటిని కొంతమంది బెడ్రూమ్లో ఉంచుకుంటూ ఉంటారు. కానీ ఇది తప్పు. ఇవి గనక బెడ్రూమ్లో ఉన్నట్లయితే దంపతుల మధ్య మనస్పర్ధలు తలెత్తుతాయి. పూజాగది పైన బరువైన వస్తువులను ఉంచకుండా జాగ్రత్త పడాలి. పడక గదిలో ఎప్పుడూ దేవుని ఫోటోలను పెట్టి పూజలు చేయకూడదు. ఈ నియమాలన్నీ పాటించినట్లయితే ఇంట్లో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.